పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నమస్కారం. షష్ఠగ్రహ కూటమి 2025లో ఏర్పడుతుంది. షష్ఠగ్రహ కూటమి అంటే 6 గ్రహాలు మీనంలో కలవడం అనమాట. మీనరాశిలో కలవబోతున్నాయి 2025లో. మళ్ళీ 2025లో షష్ఠగ్రహ కూటమి కలవడం ద్వారా ద్వాదశ రాశుల వారికి, ద్వాదశ లగ్నాల వారికి ఎలా ఉంటుందనేది తెలుసుకుందాం. పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ మరియు బెల్ బటన్ నొక్కండి. షష్ఠగ్రహ కూటమి మార్చి 29లో మీనరాశిలో కర్మకారకుడు శని రాహువుతో కలవడం, ఇక దానితో పాటు కర్మకారకుడు శని రాహువు కలయిక, బుధుడు, రవి, ఇక శుక్రుడు, చంద్రుడు, ఈ షష్ఠగ్రహాలు మీనరాశిలో 2025 మార్చి 29లో ఒకే రాశిలో అంటే మీన రాశిలో ఏర్పడనున్నాయి. ఇక చంద్రుడు ఒక 2 రోజులు అక్కడ ఉండడం జరుగుతుంది. స్పీడుగా తిరిగే ప్లానెట్ చంద్రుడు కాబట్టి షష్ఠగ్రహ కూటమి మార్చి 29 తర్వాత ఒక 2 రోజుల తర్వాత చంద్రుడు వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే అక్కడ పంచగ్రహ కూటమి అనేది ఏర్పడుతుంది. అంటే ఎన్ని రోజుల వరకు ఉంటుందంటే ఇది మీనరాశిలో 15 రోజుల వరకు పంచగ్రహ కూటమి అక్కడి నుంచి మళ్ళీ ఏర్పడడం ఉంది. తర్వాత రవి కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ తర్వాత మారిపోవడం అంటూ జరుగుతుంది. ఇక రాహువు కూడా మరి కుంభంలోకి మార్చిలోకి రావడం జరుగుతుంది. అంటే శని ఒక్కడే అక్కడ ఉండడం జరుగుతుంది. మరి 6 గ్రహాలు 2025 మార్చి 29లో ఏర్పడనున్న ద్వారా మరి ఈ ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అనేది మీరు తెలుసుకోండి. ఇక షష్ఠగ్రహ కూటమిలో ఈ 12 రాశుల్లో 12 లగ్నాల వారికి ముఖ్యంగా ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకోవాలంటే మేషరాశి వారికి వ్యయస్థానంలో శని, రాహువు, బుధుడు, రవి, శుక్రుడు, చంద్రుడు షష్ఠగ్రహాలు ఏర్పడడం ద్వారా వారికి దాంతో పాటు ఏలినాటి శని కూడా ప్రారంభమవుతుంది. కనుక అది జాగ్రత్తగా ఉండవలసిన సమయం మేషరాశి వారు. ఇక ఏ పనులు చేసినా కూడా ఆలస్యంగా కావడం అంటూ జరుగుతాయి. అనారోగ్య సమస్యలు రావడం, మీరు చేస్తున్న ఉద్యోగంలో పోటీ ఎక్కువగా పెరగడం, మీరు పెట్టుకున్న ప్రమోషన్స్ కూడా వాయిదా పడడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. అయితే మీరు ఇవ్వాల్సిన డబ్బులు కానీ మీకు రావాల్సిన డబ్బులు కానీ చాలా ఆలస్యం అనేది జరుగుతుంది. ఇక మీరు దూర ప్రయాణాలు చేయాలన్నా, విదేశాలకు వెళ్ళాలన్నా కూడా కొంచెం అనువైన సమయమే. ఇక వృషభ రాశి వారికి లాభస్థానంలో ఈ షష్ఠగ్రహ కూటమి మరియు ఒక 2 రోజుల తర్వాత పంచగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది. కాబట్టి మీకు లాభస్థానంలో శని, రాహువు, చంద్రుడు, బుధుడు, రవి, శుక్రుడు వీళ్ళు ఈ 6 గ్రహాలు ఏర్పడడం ద్వారా కొంచెము మీకు రావాల్సిన డబ్బులు మీరు గృహం గురించి కానీ, మీరు వ్యవసాయం చేసేవారికి కానీ, ఇక రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ మంచి అనువైన సమయమే. ఇక మీరు ఆరోగ్యం కూడా పర్వాలేదండి. ఈ మీరు అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఈ కొంచెం మంచి రోజులనే చెప్పొచ్చు. ఇక వృషభ రాశి వారికి ఈ కూడా విదేశాలు వెళ్ళాలన్నా, విదేశాల్లో వ్యాపారాలు చేయాలన్నా, ఎగుమతి దిగుమతి వ్యాపారం చేసేవారికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మిథున రాశి వారికి మీకు దశమంలో షష్ఠగ్రహ కూటమి, ఒక 2 రోజుల తర్వాత పంచగ్రహ కూటమి ఏర్పడడం ద్వారా మీరు చేస్తున్న ఉద్యోగం సడన్గా మారిపోవడం, మీరు ఎన్ని రోజులుగా చేస్తున్న ఉద్యోగంలో మార్పులు రావడం, మీరు వృత్తి కానీ వ్యాపారం కానీ కుల వృత్తులు చేసిన వారికి కొంచెం గుర్తింపు రావడం, ప్రభుత్వం ద్వారా గుర్తింపులు ఏర్పడడం ఇవన్నీ జరుగుతాయి. ఇక కర్కాటకం రాశి వారికి భాగ్యస్థానంలో మీకు షష్ఠగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది. కనుక మీకు వచ్చే డబ్బులు కానీ, మీరు అనుకున్నటువంటి మీ తాత ముత్తాతల నుంచి వచ్చే డబ్బులు కానీ, ధనము కానీ, ఈ నగలు వ్యవహారం కానీ ఇవన్నీ కూడా కొంచెం 50% బాగుంటుందని చెప్పొచ్చు. ఇక సింహరాశి వారికి మీనంలో ఏర్పడుతుంది కాబట్టి మీరు ఏదైనా దూర ప్రాంతాలకు వెళ్ళాలన్నా, మెడికల్ రంగంలో కానీ, ఇక్కడ వ్యాపారంలో కానీ, ఈ చేతి వృత్తులు చేసుకునేవారు, ఫ్యాక్టరీ రంగంలో పనిచేసే వారికి కానీ మీ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించండి. దూర ప్రయాణాలు చేసే ముందు కొంచెం జాగ్రత్తలు వహించాలి. ఇక మీకు ఇన్ని రోజులుగా మీరు సీక్రెట్గా ఉంచుకున్నటువంటి మీ ధనం కానీ, మీరు వ్యాపారాలు కానీ, మీ ఆస్తులు విషయంలో కానీ చాలామందికి ఈ ఇతరులు మీపై జోక్యం చేసుకోవడం జరుగుతుంది. ఇక పార్ట్నర్షిప్ వ్యవహారం చేసేవారికి కూడా కొంచెం బాగుండదని చెప్పొచ్చు. ఇక మిగిలిన విషయాల్లో అయితే మీకు మీరు ఏదైనా కొత్త వ్యాపారాలు చేయాలన్నా కూడా కొంచెం ఆలోచించి వ్యాపారాలు మొదలు పెట్టండి. ఇక కన్యారాశి వారికి సప్తమంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతున్నందువల్ల మీరు ఎక్కువగా వివాహ విషయంలో కానీ, భార్యాభర్తల మధ్యలో కానీ ఇక వివాహం చేసుకునే వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొత్తగా వివాహ ప్రయత్నాలు చేసే వారికి చాలా మంచి సమయం అని చెప్పొచ్చు, అని కొంచెం ఆలస్యం జరుగుతుందండి. వివాహం కాని వారికి ప్రయత్నాలు చేయండి, కానీ ఇంకా జాప్యం ఏర్పడడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇక మీ ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి వారికి మీకు అనారోగ్య సమస్యలు రావడం, ఇక మీరు ఏదైనా పనులు చేపట్టినా కూడా వాయిదాల పద్ధతిలో కావడం, భూమి విషయంలో కానీ, ఈ అప్పులు ఇచ్చిన విషయంలో కానీ మీ శత్రువులు బాగా పెరుగుతారు. శత్రువుల వల్ల కూడా మీకు ప్రమాదాలు జరగడానికి ఆస్కారం ఉంది. ఇక మీ తులారాశి వారికి ఆరో రాశి అయినటువంటి మీనంలో షష్ఠగ్రహ కూటమి తర్వాత పంచగ్రహ కూటమి ఏర్పడడం ద్వారా మీరు ఏదైనా విద్యలు నేర్చుకోవాలన్నా, మీ సంతానం గురించి ప్రయత్నాలు చేయాలన్నా, వివాహం గురించి కానీ, వ్యాపారం గురించి కానీ, మీరు ఇంకేమన్నా కొత్త వ్యాపారాలు ప్రారంభించాలన్నా, విదేశాలకు వెళ్ళి వ్యాపారాలు ప్రారంభించాలన్నా కొంచెం అనువైన సమయమే అని చెప్పొచ్చు. ఇక వృశ్చిక రాశి వారికి పంచమంలో షష్ఠగ్రహ కూటమి, తర్వాత పంచగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది. ఈ పర్వాలేదండి, కానీ మీరు సంతానం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ ప్రేమ వ్యవహారాలు కొంచెం మీరు అనువుగా ఉంటుంది. మీరు ఎవరన్నా ఇన్ని రోజులుగా ప్రేమించి వివాహం చేసుకునే వారికి మీరు వారితో మనసు విప్పి మాట్లాడుకునే సమయం ఏర్పడుతుంది. మంచి బాగా కలిసిపోతారు. మీరు బంధువులతో ప్రేమానురాగాలు బాగా ఉంటాయి. ఇక మీరు వివాహ విషయంలో కూడా మంచి చాలా బాగానే ఉంటుందని చెప్పొచ్చు. ఇక ధనస్సు రాశి వారికి మీకు చతుర్థంలో షష్ఠగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది. కనుక మీకు ఇల్లు విషయంలో కానీ, భూ విషయంలో కానీ, ఈ వ్యాపార రంగంలో మీకు పశు వృద్ధి చేయాలన్నా కూడా, ఇక భూములు వ్యవసాయం చేయాలన్నా, మీరు గృహాలు నిర్మించాలన్నా, ఇక మీకు అష్టమ శని కూడా, అర్ధాష్టమ శని కూడా ప్రారంభం అవుతుంది. చాలా విషయాలు అడ్డంకులు ఏర్పడతాయి. అయితే ఈ శ్రీ పంచగ్రహ కూటం వల్ల కొంచెం లాభం అని ఏర్పడుతుందండి. తర్వాత శని అష్టగ్రహ అర్ధాష్టమ శని వల్ల కూడా మీకు చాలా వరకు చేస్తున్న పనులు సడన్గా ఆగిపోవడం, అనారోగ్య సమస్యలు రావడం, మళ్ళీ బంధువులతో గొడవలు రావడం, అపార్థాలు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక మకర రాశి వారికి తృతీయంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది, తర్వాత పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. కాబట్టి తృతీయంలో కనుక మీ మకరం రాశి వారికి బంధువుల్లో కానీ దగ్గరి వాళ్ళల్లో ఎవరు మీరు కోల్పోవడం జరుగుతుంది. ఈ బంధువులతో విరోధాలు రావడం. ఇక తృతీయ స్థానంలో మీ కుటుంబానికి సంబంధించినటువంటిది తాత ముత్తాతల నుంచి వచ్చే వారసత్వ భూములు కానీ ఆస్తుల విషయంలో అని గొడవలు బాగా రావడం, మీ ఇల్లు ఎవరైనా స్వాధీనం చేసుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక చివరగా కుంభరాశి వారికి ద్వితీయంలో పంచగ్రహ కూటమి పర్వాలేదు, బాగానే ఉంటుంది. మీకు విదేశాలు వెళ్ళాలన్న వివాహ సమయానికి కూడా అందుబాటులోనే ఉంటుంది. లేదా కొత్త వ్యాపారాలు చేయాలన్నా కూడా బాగానే ఉంటుంది. కాబట్టి ఈ షష్ఠగ్రహ కూటమి ఇది చాలా సంవత్సరాల తర్వాత, 12 సంవత్సరాల తర్వాత ఒకసారి ఏర్పడుతుందండి. కనుక ఇది మీకు గోచార ఫలితాలు చెప్పాను నేను. మీకు ద్వాదశ ఏ రాశి వారైనా ఏ లగ్నం వారైనా కూడా ఈ పంచగ్రహ కూటమి 2025 తర్వాత ఈ దీర్ఘకాల సంచార గ్రహాలు మారుతూ ఉండడం ద్వారా చాలా వరకు 12 రాశుల వారికి చాలా మార్పులు వస్తాయండి. కొందరికి మంచి కావచ్చు, కొందరికి చెడు కావచ్చు, కొందరికి అపాయాలు గండాలు ఇవన్నీ కూడా రావచ్చు. ఇందులో అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని మరి ఇవన్నీ కూడా ఉంటాయి. కనుక ప్రతి రాశి వారు, ప్రతి లగ్నం వారు అందరూ మీ జన్మజాతక పరిశీలన చేసుకోండి. చేసుకుంటే ఎలాంటి ఏమైనా ఆపదలు గండాలు ఉన్నాయంటే వాటి నుంచి తప్పించుకోవచ్చు. ఏమైనా పరిహారాలు కూడా మనకు మహర్షి వారు ఎన్నో చెప్తారు. కాబట్టి మీ జన్మజాతక పరిశీలన తప్పకుండా చేసుకోండి. దీర్ఘకాల సంచార గ్రహాలు మారుతూ ఉన్నాయి. చాలా వరకు కూడా చాలా మార్పులు వస్తాయండి. అవి మంచి మార్పులా చెడువా, అవి ఏం కలిసి వస్తాయా లేదా అంటే మీ జన్మజాతక పరిశీలన చేసుకోండి. కింద స్క్రోలింగ్లో నెంబర్ సబ్స్క్రైబ్ కన్సల్టేషన్ తీసుకోండి. తీసుకుంటే ఎవరికి ఎలా ఉండబోతుంది, ఏమైనా సమస్యలు వస్తున్నాయా, ఏమైనా బాగా కలిసి వస్తుందా, మీరు ఏమైనా వ్యాపారం చేయాలన్నా, ఉద్యోగానికి ప్రయత్నం చేయాలన్నా, విదేశాలకు వెళ్ళాలన్నా, వివాహం చెయ్యాలన్నా, గృహ నిర్మాణం చెయ్యాలన్నా, ఏది చెయ్యాలన్నా కూడా ఇది చూసుకొని మీరు చేసినట్లయితే మీకు బాగా కలిసి వస్తుంది. లేకుంటే మీకు అడ్డంకులు ఏర్పడి నష్టాలు ఏర్పడి ఇవన్నీ కూడా బాధలు అనుభవించే బదులు మీరు జన్మజాతక పరిశీలన చేసుకోండి. చేసుకొని దానికి తగిన పరిహారం చేసి మీరు ఏ కార్యక్రమం తలపెట్టే తప్పకుండా విజయం మీకు లభ్యమవుతుంది. సర్వేజన సుఖినో భవంతు.